సొంత తమ్ముడి భార్యపైన కన్నేసిన అన్న తన భార్య సహాయంతో మరదలిపై అత్యాచారం చేయగా వారిద్దరిని అదుపులోకి పోలీసులు తీసుకుని రిమాండ్కు తరలించిన సంఘటన అక్బర్పేట భూంపల్లి మండలం ఖాజీపూర్ గ్రామంలో శనివారం చోటు చేసుకుంది. ఈ సంఘటనపై దుబ్బాక సర్కిల్ పోలీస్ కార్యాలయంలో సిఐ శ్రీనివాస్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు.
అక్బర్పేట భూంపల్లి మండల్ ఈ ఖాజీపూర్ గ్రామానికి చెందిన ఒక మహిళ తన బావ తనపై అత్యాచారం చేసి నేరాలతో వీడియో తీయించి గత కొన్ని రోజుల నుంచి బ్లాక్మెయిల్ చేసి బెదిరిస్తున్నాడని ఫిర్యాదు మేరకు భూంపల్లి పోలీస్ స్టేషన్లో అత్యాచారం కింద కేసు నమోదు చేసిన అట్టి వ్యక్తులను ఈరోజు అదుపులోకి తీసుకుని విచారించగా వాళ్ళు చేసిన నేరం ఒప్పుకుంటూ వారిద్దరి ఫోన్స్ మరియు వాళ్ళ దగ్గర ఉన్న వీడియోస్ అన్నీ సీజ్ చేసి ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కి పంపడమైంది.